ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా పుట్టపర్తి నందు జిల్లా చైర్మన్ చెరుకూరి గంగులయ్య ఆధ్వర్యంలో ప్రత్యేక అతిథిగా నేషనల్ చైర్మన్ వెంకటరమణయ్య గారి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి అనంతపురం రాష్ట్ర డిప్యూటీ చైర్మన్ ఎం నారాయణ స్వామి, జిల్లా చైర్మన్ రామన్న హాజరయ్యారు. ఈ సమావేశంలో గత రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో సత్యసాయి జిల్లా నందు మరియు అన్ని డివిజన్లోనూ అన్ని మండలాల్లోనూ చేసిన కార్యక్రమాల గురించి చైర్మన్ గంగులయ్య గారు తెలియజేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో హెచ్ఆర్సీసీఐ చేయబోయే కార్యక్రమాల గురించి తెలియజేయడం జరిగింది. సభ్యులకు చైర్మన్ తగు సూచనలు, భవిష్యత్తు ప్రణాళికను గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా క్రొత్త సభ్యులను కూడా జిల్లాలో తీసుకునే విధానం, వారికి తగు సూచనలు, పనిచేసే వాళ్లను తీసుకుంటామని తెలియజేశారు. తొందరలోనే క్రొత్త వారిని మీరు ఉన్న డివిజన్లో అక్కడే చేర్చుకోమని, మీ పేర్లు ప్రకటిస్తామని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్వి రమణయ్య గారు national chairman, Narayana Swamy state deputy chairman, Gangulaiah గారు సత్యసాయి జిల్లా చైర్మన్, కోటకొండ కృష్ణప్ప గారు secretary, Kotla Mallikarjuna working chairman, Kadiri division chairman B Munendra గారు, సభ్యులు Dharmavaram D Ramanjaneyulu working chairman, Ganesh Dharmavaram secretary, Dharmavaram మహిళా చైర్పర్సన్ వెంకటలక్ష్మి నందకుమార్ గారు, హిందూపురం డివిజన్ చైర్మన్ గారు, మడకశిర డివిజన్ చైర్మన్ శివకుమార్, వారి సభ్యులను పెనుగొండ డివిజన్ చైర్మన్ గా రాజశేఖర్, ధర్మవరం డివిజన్ కార్యవర్గ సభ్యుడిగా పోతులయ్య శంకరయ్య గారు, అనంతపురం జిల్లా వర్కింగ్ సెక్రటరీ సామ్రాట్ గంగాధర్ రెడ్డి, అనంతపురం జిల్లా joint secretary Harinath Reddy, Rajanna, advocate Nagendra, A G Nagaraju మొదలైన వారు పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో నందు రాయలసీమ మైనార్టీ చైర్మన్ జగన్ గారిని, అదేవిధంగా అనంతపురం జిల్లా మైనార్టీ చైర్మన్ గా మహబూబ్ బాషాని ఎన్నుకోవడం జరిగింది.
నారాయణ స్వామి సార్ గారికి, అనంతపురం జిల్లా చైర్మన్ రామన్న సార్ గారికి, ఈ జిల్లా సెక్రటరీ కోటకొండ కృష్ణప్ప గారికి, ఇక్కడ విచ్చేసిన డివిజనల్ చైర్మన్స్ సభ్యులు అందరికీ, మండల సభ్యులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఈ హెచ్ఆర్సిసి మీటింగ్ చాలా కొంచెం చాలా డిలే అయింది. మీటింగ్ పెట్టడం ఈసారి బాగా జరుగుతున్నది. మనకు కొంచెం అది రెసిడెన్స్ మనకు ఉండేటువంటి రూమ్ కొంచెం ప్రాబ్లం వచ్చి అక్కడ వాళ్ళు ఏదో ఓనర్స్ కావాలని చెప్పారు, దాన్ని ఖాళీ చేసినాము. తర్వాత సెర్చ్ చేస్తూ ఉన్నాము, అందువల్ల కొంచెం డిలే అయింది. ఎక్కడ పెట్టుకుందామో దానికి వాటికి ఇంకా దొరకని ఉంటే ఎక్కువ కాస్ట్లీ అయిపోయినాయి. ఇప్పుడు జిల్లా అయిన గురించి ఎక్కువ కాస్ట్లీ చెబుతుంటే, కానీ ఫస్ట్ మీటింగ్ ఇక్కడ మనం తీసుకుందామని చెప్పని మన వార్డును మిత్రుడే సార్ సార్ ఎప్పుడు పెట్టుకోండి సార్, ఇంతకంటే మనకేమి అని చెప్పి. వేరే గోకులం లేకపోతే ఆరు వేలు అడిగింది, టూ అవర్స్ కూర్చుంటామంటే కూడా.
మనకి ఎందుకు మనం మనం చేసేదే హ్యూమన్ రైట్ మానవ హక్కులు కదా, కాబట్టి మనకేమంత అంగ హంగామాలు ఆర్భాటాలు ఏం అవసరం లేదు అనుకుని మన సార్ అడిగితే మిత్రుడు వార్డను సార్ పెట్టుకోండి సార్ చెప్పాడు. దానికంతా కృష్ణ సహకరించినాడు బాగా. అందువల్ల మన సమావేశము ఈరోజు జరుపుకుంటున్నాము చెప్పారు. కాకపోతే చైర్మన్ ఆల్రెడీ ఉన్నారు. మడకశిరకు సార్ శివకుమార్ గారు చైర్మన్ ఉన్నారు. పెనుగొండ డాక్టర్ రాజశేఖర్ ఉన్నారు. కదిరి భోగినేని మునీంద్ర సార్ ఇప్పుడు జస్ట్ బయట పోయినాడు మునీంద్ర ఉండ ఉన్నారు ఆల్రెడీ.
బయటికి వెళ్ళారు సార్, బయటికి వెళ్ళారు.
కాకపోతే వాళ్ళకు చైర్మన్లు వైస్ చైర్మన్ సెక్రటరీ గారిని తీసుకోవాలని చెప్పి చెప్పాను. ఇప్పుడే వాళ్ళు రెడీ చేసుకున్నారు. అయితే వీళ్ళను వాళ్ళు రెడీ చేశారు. వాళ్ళ ప్రాంతానికి పోయి అక్కడ ప్రకటించి అక్కడ పేపర్లకు వాళ్ళందరికీ తెలిసేటట్టుగా చేద్దామనేది నా ఉద్దేశం. ఎప్పుడు శివకుమార్ గారికి చెప్పాను, సార్ నేను ఒక రోజు డేట్ ఇస్తాను మీరు రాండి అని వాళ్ళకి చెప్ప చెప్పినారు. ఆ రోజు అక్కడ పోయి వాళ్ళ దగ్గర ఇదో ఇతను ఫలాను అని చెప్పి సెక్రటరీ చైర్మన్ అని చెప్పి డిక్లేర్ చేద్దామనే ఉద్దేశంతో ఉన్నాను. అన్నీ అంతే. అయితే ఎవరంటే చైర్మన్లు కూడా చెప్పేది ఏమంటే, సార్ సార్ ఇంతవరకు చెప్పినాడు బాగా క్లియర్గా, మళ్ళా పదే పదే చెప్తున్నాము, పని చేసే వాళ్ళనే తీసుకోండి సార్. ఎవరు కూడా ఇదో ఇప్పుడు ఇంతమంది మీటింగులు, ఇప్పుడు నాకు తెలిసిన కాడికి ఐదు మంది చాలా మీటింగులు రాలా, వాళ్ళు ఏం లేదు తొలగించడమే జరుగుతుంది. ఎవరైతే పనిచేసి ఇంట్రెస్ట్గా ఉంటామో మేము కూడా భాగస్వాములు అవుతాము దాంట్లో సేవలో అని ఎవరైతే వాళ్ళకి స్వభావం ఉంటుందో వాళ్ళు రావాలి సార్. వాళ్ళు అట్లా వాళ్ళనే తీసుకోండి. మీరు కూడా చైర్మన్లు కూడా వాళ్ళు ఇప్పటికే ఏదైనా మీటింగ్ సమయం ఉన్నదని చెప్పి పిలిస్తే ఖచ్చితంగా రావాలి సార్ ఆ మీటింగ్లకు. ఎప్పుడు మనం పిలిచే దినం పిలుస్తాం, నెలకో రెండు నెలలకో ఒక రోజు ఎప్పుడో మూడు నెలలకో ఒకసారి పిలుస్తాం. లేదా ఏదైనా సమస్య వచ్చినప్పుడు పెద్ద మేజర్ మేజర్ ప్రాబ్లం వచ్చినప్పుడు అది మనకు వాళ్ళు ఆర్డీఓ కానీ ఎవరినా కానీ దాన్ని మేము ఒప్పుకోమన్నప్పుడు మనం ఒక జనసమూహాన్ని మనందరూ రావాలి. చెప్పినాము, ఇంతకు ముందే చెప్పినాను, ఒకరు పోతే బెగ్గింగ్, పది మంది పోతే కమాండింగ్. ఒకరు పోయి అడిగినారంటే సార్ సార్ చేయి సార్ అంటే ఎట్లుంటుంది, పది మంది సార్ ఎందుకు చేయ సార్ అంటే నాకు మెంట నా నీ నా వేవులో నేను అడుగుతాను, అతను సార్లో ఒకటి అడుగుతాడు. అందరూ ఎలాగో ఆ ఆఫీసర్ ఎవరున్నా కానీ కొంచెం తబ్బిబ్బులు అయిపోయి మన సమస్యలు తీర్చాల్సి వస్తుంది. అంటే న్యాయమైన సమస్యలే మనవి, మనమేం వేరే పోం కదా. హ్యూమన్ రైట్స్ అంటే అన్యాయం జరిగినప్పుడే మనం అక్కడ ఉంటాం. కాబట్టి అందరూ కూడా నేను మీ ప్రాంతాలు సార్ పెనుగొండ పెనుగొండలోకి వస్తాను రాజశేఖర్ గారు, అక్కడికి వస్తాను, మీరు ఎవరో రండి, అక్కడ ఇచ్చి అక్కడ ఇచ్చి వీళ్ళు ఉన్నారు, ఈడ పెనుగొండలో ఇట్లా మామూలు మానవ హక్కుల సంస్థ చైర్మన్ వైస్ చైర్మన్ వీళ్ళు ఉన్నారు, మనం మా సమస్యలు తీరుస్తారు అనే ఉద్దేశంతో అక్కడ డిక్లేర్ చేస్తాము.
మీరు పిలవండి, మేము వస్తాం.
మడకశిర అంతే అదే అప్పుడు చెప్తానులే. మడకశిర మడకశిర అంటే కదిరి కదిరి ఆ ప్రాంతంలో చేస్తే కదా. ఇప్పుడు ఫస్ట్ మనం ఉండామని తెలియవల్ల ఈడ ప్రకటన చేసుకునేసి ఏం తెలదు. ఆయా ప్రాంతంలో నువ్వు ఎక్కడ పనిచేస్తున్నావు అక్కడ నువ్వు ఉన్నారు, ఓహో మానవ హక్కులు ఈ పెనుగొండలో ఉన్నారు, వీళ్ళు మన సమస్య ఏదైనా తీరుస్తారు అనే దానికి మన బోర్డు మన ఐడెంటిఫికేషన్ అనేది అక్కడ అక్కడ ఉండాలి స్థానికంగా. అప్పుడు వాళ్ళు మన దగ్గరకు వచ్చే సమస్య చెప్తారు, లేకపోతే ఎవరికి చెప్పుకోలేకుండా గమ్మున ఉంటారు వాళ్ళు. అంతే కదా సార్? కాబట్టి అక్కడనే మీరు గుర్తింపు కావాలా, ఏ ప్రాంతంలో ఉన్నారో ఆ ప్రాంతంలో మీరు గుర్తింపు కావాలా. అదొకటి. మనది ఇప్పుడు వెబ్సైట్లో పెడుతున్నారు సార్, ఆషామాష కాదు ఇది. మనం మనం కొట్టుకున్నామంటే వెబ్సైట్లో వచ్చేస్తుంది, మన పేరు డిక్లేర్ అంతా కూడా వచ్చేస్తుంది. అలాంటప్పుడు మనం ఏంటివి తప్పుడు పనులు కానీ తప్పుడు కేసులు కానీ అలాంటివి ఏంటివి చేయకూడదు అది చెప్తున్నాం. అందుకు సార్ బాధ్యులు, నేను బాధ్యునే, మొత్తం సార్ బాధ్యుడు, ఇవన్నీ ఉంటాయి. మీ అంద మీ ఇష్టానుసారం మీరు డిక్లేర్ ఏం చేసుకోకూడదు. సలహాలు ఉన్నారు ఎవరు అక్కడ మన మామూలుగా డివిజన్ చైర్మన్ ఉంటాడు, డివిజన్ చైర్మన్ కాకపోతే నేను జిల్లా చైర్మన్ ఉంటాను, నాన్న చేయకపోతే సార్ డిప్యూటీ చైర్మన్ గారు ఉంటారు, సార్ చైర్మన్ గారు ఉంటారు. ఆ దృష్టి పోతుంది. ఆ నుంచి పోయిన తర్వాత వెంట వెంటనే చెప్తాంలే, అది పెద్ద నెలలు పట్టదు, వెంటనే ఏం సమస్య కాలేదు, వెంటనే పరిష్కారం అయిపోతుంది. దాన్ని ఏటి వరకైనా ఎంతవరకైనా తీసుకుపోయి ఆ సమస్యను న్యాయమైన సమస్య అయితే మంది ఖచ్చితంగా పరిష్కరి పరిష్కరిస్తాం. మీకు కూడా మీరుండే ప్రాంతాల్లో మంచి గౌరవం ఉంటుంది, వీళ్ళు బాగా పనిచేస్తున్నారు హ్యూమన్ రైట్స్గా మంచి వాళ్ళు చెప్పి అక్కడ ఉండే లోకల్గా ఉండే విఆర్ఓలు కావచ్చు, మామూలుగా ఎంఆర్ఓలు అందరూ కూడా ఓ హ్యూమన్ రైట్స్ వాళ్ళు మన ముందుకు వస్తారప్ప అని చెప్పి తప్పు చేయకూడదు, వీళ్ళు ఇట్లా చేస్తున్నారు అని చెప్పి మీ గౌరవం ఉంటుంది. మీ పనులు కానీ, మీ సొంత పనులు కానీ, మళ్ళీ మీ బంధువుల పనులు కానీ, లేదా ప్రజల పనులు అన్నీ కూడా అన్యాయం జరిగినప్పుడు బాగా మిమ్మల్ని భయపడి చేస్తారు వాళ్ళు. ఇది నా అనుభవంగా చెప్తున్నా మీకు. మనం ఎప్పుడు కరప్షన్ లేకుండా ఉంటామో, న్యాయమైన సమస్య ఎతకపోతామో వాడు భయపడతాడు. కాబట్టి ఈ సమస్యలు మనం అన్ని తీర్చాలన్నమాట. మళ్ళా అందరూ కోఆపరేషన్గా ఉండాలి. నేను చెప్పేది ముఖ్యం. ఇప్పుడు పది మంది ఇంట్లో ఉంటే ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. ఒక ఇంట్లో కుటుంబంలోనే ఎన్నో ఉంటాయి సమస్యలు. దానిలో అన్నింటినీ మీరు ఆయన ఇట్లా, ఈయన ఇట్లా, ఆ సారి ఇట్లా, ఈ సారి ఇట్లా అని అనుకోకూడదు. వాటి కಣ್ಣి చూసి సరేలే ఏదో పోతా ఉంటుంది, జరిగిపోతా ఉంటుంది అనుకొని పోవాలి. కానీ ఒకరి మీద ఒకరు చెప్పుకుండేది కానీ ఇలాంటి వేటి కానీ చేయకూడదు. నా నాని నన్ను నన్ను ఓవర్లుక్ చేసి నారాయణ స్వామి సార్ చెప్పి నారాయణ స్వామి ఈసారి డైరెక్ట్గా మాట్లాడే పనులు అట్లాంటివి చేయకూడదు.
తొందరలో. అక్కడ మాత్రము చెప్పినట్లు అంత లేదు, కానీ మనం ఫైవ్ సెంట్స్ అడిగాము. అక్కడ ఫైవ్ సెంట్స్ బిల్డింగ్ అడిగాము ఒడిశా స్టేట్లో. అలాగ ఒప్పుకున్నారు, తొందరలో ఇస్తున్నారు, రిజిస్ట్రేషన్ కూడా చేయిస్తున్నారు. ఇప్పుడు మెయిన్ మొట్టమొదట నేను ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, ఇంత షార్ట్ పీరియడ్లో ఫైవ్ డేస్ బిఫోర్ ఫోన్ చేసి చెప్పాను రామన్న గారికి, గంగులయ్య గారికి, మన నారాయణ నారాయణ స్వామి గారికి.
ఇంతవరకు మీరు డబ్బులు ఖర్చు పెడుతున్నారు, సొంత డబ్బులే ఖర్చు పెట్టుకొని ప్రతి చోటికి పోతున్నారు, వస్తున్నారు. సంస్థ ఎక్కడ కూడా ఏమి ఇవ్వడం లేదు. సంస్థ ఇవ్వాలి అంటే గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి అని చెప్పేసేసి ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్స్ దగ్గర నుంచి అమౌంట్ తెచ్చుకోవడానికి అని చెప్పేసేసి ట్వెల్వ్ ఏ ఎయిటీ జీ ఈ రెండుని మాత్రం తీసుకున్నది. మనం తీసుకున్నా కూడా దాన్ని ఉపయోగించుకోలేదు ఇంతవరకు. ఇది టూ ఇయర్స్ కంప్లీట్ కాబోతుంది. ఎందుకు కాలేదంటే మనకంత టైం లేదు. ఎంతసేపు మనము సొంత డబ్బులు పెట్టుకొని వెళ్తున్నాం, చేస్తున్నాం, వస్తున్నాం, ఎవరిని అడగలేని పరిస్థితిలో ఉన్నాం. కానీ నిన్న ఆడిటింగ్ నడవడానికి చాలా కష్టపడ్డాం. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ లేకపోతే మేము ఆడిటింగ్ చేయము అన్నారు. మీకు ఏటీజీ ఇచ్చాము, ట్వెల్వ్ ఏ ఇచ్చాము, ఎందుకని మీరు మీ వాళ్ళు యాక్టివ్గా ఉంటే కదా ఎందుకని ఫండ్స్ రావట్లేదు అనేసి ముఖమాటం లేకుండా చెప్పారు. ఇంకా వాళ్ళకి ఇవ్వాల్సిన దక్షిణ వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇచ్చేసుకొని మనం ఆడిటింగ్ కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు కంటిన్యూగా మనది ఆడిటింగ్ కంప్లీట్ అవుతుంది. ప్రతి లోగో పర్మిషన్ ఉంది. తర్వాత వచ్చేసి వెబ్సైట్లో మనం ప్రతి పొందుపరుస్తున్నాం. నిన్న డిసెంబర్ వరకు ఏమేమి ప్రోగ్రాంలు చేసినటువంటి పొందుపరుచున్నాం, అన్నీ చేస్తున్నాం. మేము ఇప్పుడు మీరు ఖర్చు పెట్టేదే కాకుండా నేను మొత్తం తిరుగుతూ దాంతోపాటు ఆడిటింగ్ కానీ
తర్వాత ఎండిఓ కావచ్చు, సబ్ కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, ఎవరికైనా కానీ కూర్చొని వివరంగా మాట్లాడి ఆ సమస్య సాల్వ్ చేసుకొని వస్తుంటారు. నా చేత కాకపోతే గౌరవ అధ్యక్షులు గారికి కూడా చెప్పి సాల్వ్ చేస్తుంటారు. మరీ ముఖ్యంగా ఇంకా ముఖ్యంగా విషయాలు ఏమంటే సారు గంగరే సార్ కూడా చెప్పాల్సి వస్తుంది. ఒకసారి ఇక్కడే మన హిందూపూర్ నుంచి ఒక అతను ఇక్కడ కలెక్టర్ గారి మీటింగ్ జరుగుతుంది, సీఎం గారు వస్తున్నారు, చాలా మందికి పాసులు ఇచ్చినారు. కానీ కొన్ని పాసులు సందర్భాన్ని బట్టి ఇయ్యలేకపోయినారు. ఎవరు? కలెక్టర్ గారు. తను ఇయ్యలేదని ఒక దళిత కలెక్టర్ గారని తన ఇష్టానుసారంగా హిందూపూర్ నుంచి ఒక మార్కెట్ డైరెక్టర్ చైర్మన్ మాట్లాడడం జరిగింది. అది అసభ్యకరమైన మాటలు మాట్లాడకూడదు. మానవతా దృక్పథంలో వెంటనే సార్ ఖండించి వాడు ఎంతటోడైనా సరే కేసు పెట్టాలని సభాముఖంగా రాసి ప్రెస్కి ఇచ్చినాడు. కలెక్టర్ గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సార్ గారిని ఏ కార్యక్రమం విన్నా సార్ మీరు విజిలెన్స్ కమిటీ మెంబర్ గారు, తర్వాత మీరేం రాండి, మీ సమస్య ఏనండి, వెంటనే పది మంది నీళ్ళే జడ్పీటీసీలు ఉన్నారు, మొన్న సభ జరుగుతుంది పిలిచి ఆ గౌరవం ఇచ్చడం జరిగింది. ఈ సందర్భంగా అతను ఎస్సీ ఎస్టీల కోసం దాదాపు ఈ జిల్లాలో నూట యాభై ఎనిమిది శ్మశాన వాటికలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరొక విషయం ఏమంటే ఇంకా కొంచెం వాల్యుబుల్ భూములు, చెలమత్తూరులో ఒక వాల్యుబుల్ భూమి, దాని మీద ఒక రెడ్డి పడిపోయి పాస్బుక్ సెరికారు కావాలని ఇప్పించుకొని అది ఇవ్వకుండా అతను చనిపోతానే అతని భార్య బిడ్డలు ఉన్నారు, ఈకుండా ఇంతవరకు ఇబ్బంది పెట్టుకొని వాడే దున్నుకొని పంట పెడుతున్నారు. అది కోట్ల విలువైన భూమి. అట్లాంటి భూమిలో ఇంక ఈసారి ఒక అతను ఒక తెలుగు నాయకుడు ఫోన్ చేసి అది అన్యాయము, అదన్నా ఇదన్నా అన్నాడు. ఒక ఒక జిల్లా నాయకుడు ఎస్సీ క్యాండిడేట్ ఎవరిని కూడా కేర్ చేసుకోవాలా, అది ఎంతటైనా సరే ఆయన ఉద్దేశంతో అతను ముందర దిగినాడు. పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తే ఆ వాళ్ళ ఇంట్లో కొడతా ఉన్నారు అతను. ఆమె ఒంటరిగా ఉంటుంది ఆడబిడ్డ ఒక కొడుకు. ఎవరికి ఆ రోజుల్లో ఫోన్ చేస్తే ఎస్ఐ ఫోన్ ఎత్తడు.
సిఐ ఫోన్ ఎత్తాడు, డిఎస్పీ ఫోన్ ఎత్తాడు, మళ్ళా వడారు అందరికీ ఫోన్ చేసి అప్పటికప్పుడు జనాలు తెప్పించి డిఎస్పీ ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి రక్షణ కల్పించిన బాధ్యత తీసుకున్నాడు. ఈ సభాముఖంగా
ఎస్పీ ఎస్పీ గారినే కలిసారు. ఎస్పీ గారినే కలిసి అక్కడ నుంచి ఆ సీఐకి చెప్పించారు.
చెప్పినా సార్,
ఎస్పీ గారు ఎస్ఐ
కాదు,
మళ్ళా స్పందించలే సార్, మళ్ళా అప్పుడు ఎత్తలేదు సార్ వాళ్ళు.
ఫస్ట్ ఎస్ఐ గారు ఎత్తలా ఫోను, కలెక్టర్ గారు కూడా ఫోన్ చేయలేదు, కలెక్టర్ గారు కూడా రిపోర్ట్ ఇచ్చిన.
హిందూపూర్ హిందూ నందకుమారు, నేను, శివన్ అందరు వెళ్ళారు సార్.
ఎట్లా మీరు మీరు మా వారి చేసిన కార్యక్రమంలో హిందూపురం డివిజన్ లో కానీ మలకలసరి డివిజన్ కూడా మీరందరూ కూడా మన హెచ్ఆర్సీలు తోడు నీడ ఉండబట్టే ఆ సారు కూడా పేరు వస్తుంది, మన డివిజన్ కు మన జిల్లా కూడా పేరు వస్తుంది సార్. తను ఒకటే చేయడం లేదన్నమాట, తను ఉన్నాను అనే దాంట్లో ముందు ఉన్నాడు.
అవును, లేదు,
మరీ ముఖ్యంగా ఇంకా కొన్ని మన రీసెంట్ గా ఒక అమ్మాయి వాళ్ళ అమ్మ నాయన ఇద్దరు చనిపోయినారు. అతను గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు, తర్వాత ఆ బిడ్డ అనాథ బిడ్డగా మిగిలిపెట్టే అటువంటి సమస్య కూడా మాకు సలహాలు ఇచ్చి కలెక్టర్ దగ్గర పంపించి గ్రీవెన్స్ అర్జీ అర్జీ ఇచ్చి ఆ అమ్మాయికి ఇదే పుట్టపర్తి బీసీ హాస్టల్లో అవుట్ సోర్సింగ్ ఉద్యోగం ఇచ్చిన ఘనత కూడా గంగలేశ్వర గారికి.
మొన్న ఇచ్చినాడు.
take load issue, take load
మన హ్యూమన్ రైట్స్ ద్వారా పాపకు చెప్పి మానవత్వంతో సార్కి రిపోర్ట్ కృష్ణప్ప దగ్గర పంపించింది.
ఉమెన్ రైట్స్ ద్వారా సార్ మానవతా దృక్పథంతో తల్లిదండ్రులు లేని బిడ్డ కదా అనే ఉద్దేశంతో ఆ అమ్మాయికి సారు కలెక్టర్ గారికి ఇచ్చి కలెక్టర్ గారితో మాట్లాడి మళ్ళా మునేందర్ సార్ను నన్ను పంపించి కలెక్టర్ దగ్గర గ్రీవెన్స్ ఇస్తే వాళ్ళ మేడం గారు కూడా బీసీ వెల్ఫేర్ డీడీ మేడం కూడా స్పందించి ఆ బిడ్డకు సహాయం చేసిన ఘనత దొరికింది. మరి ముఖ్యంగా
take load take load.
Sir టేక్లోడ్ విషయం చెప్పదలుచుకోవాలా, కానీ మీరు చెప్తున్నారు చెప్తున్నాను.
చెప్పు చెప్పు.
టేక్లోడ్లో ఒక అమ్మాయి చనిపోయింది సార్. అమ్మాయికి చూసుకోవాలి వాళ్ళు రోజు విద్య విద్య అని ఒకటి, రెండోది అక్కడ ఉండి జీనేమో ఏనేమో రోజు చూసుకోవాలి మా అమ్మాయి ఉద్యోగి ఆరోగ్య విషయంలో జ్వరం అని రోజు పడబెట్టేసింది. ఆ అమ్మాయిని వెంటనే స్పందించి వాళ్ళ హాస్పిటల్తో తీసుకున్నట్టు కూడా ఆ అమ్మాయి బతికేది. అలాంటి పరిస్థితుల్లో జ్వరం ఎక్కువైపోయి చనిపోవడం జరిగింది. చనిపోతే సార్ వదిలితే వదల మానవతా దృక్పథంతో వాళ్ళ మీద చేయించని రిటర్న్ మూలకంగా ఫోన్ మూలకంగా మరి ప్రిన్సిపల్ గారు కానీ హైర్ అథారిటీ కన్వీనర్ కానీ చేయడం జరిగింది. అయితే మా దాన్ని స్పందించి వెంటనే వాళ్ళ తల్లిదండ్రులకు ఐదు ఎకరాల భూమి కొంత అమౌంట్ వచ్చేదాన్ని కూడా ద్రోహం తీసుకున్నాడు మా చైర్మన్ గారు. అదే విషయం. తర్వాత అక్కడ ఇంకో విషయం కూడా ఉంది. గౌరవనీయులైన మన మహిళా చైర్మన్ కూడా వచ్చినారు, మేము కూడా విషయం స్పందించినాము. ఆ విషయం కూడా ఒక చిన్న చెప్పాల్సి వస్తుంది Sir.
ఎవరు మహిళా chairman?
Dharmavaram sir madam madam గారు వెంకటేశ్వర మేడం వెంకటేశ్వర మేడం ఆమె ఒకటే ఉంటే ఇప్పుడు తర్వాత అక్క కూడా వచ్చింది, నేను పరిశీలిస్తున్నాను.
Madam వెంకటలక్ష్మి గారు. సరే, ఓకే ఓకే, మాట్లాడు.
అక్కడ నేనే సార్ చిన్న విషయము, నేను రెండు వేల పద్దెనిమిదిలో అమ్మాయికి అక్కడ కాంట్రాక్ట్ ఉద్యోగం ఇచ్చిన సార్, ఎక్కడ మన టేక్లోడ్ స్కూల్లో రెండు సంవత్సరాలు అమ్మాయి పనిచేసింది సార్. మీరు.